హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు నేను గ్లోరోడ్ యాప్లో తీసుకున్న ఒక టాప్, ఒక శారీ అండి. రెండు కూడా చాలా బాగున్నాయి. ఎలా వచ్చాయి ఏంటి అనేది మీకు ఫుల్ వీడియో పెడుతున్నాను, చూసేయండి. షార్ట్ వీడియో కూడా పెట్టాను, చూడండి ఒకసారి. చూడండి ఇలా ఉంటుందండి. మనకు వచ్చేసి బ్యాక్ వచ్చేసి కాలర్ వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా ఇవి బటన్స్, ఇవి పోట్లీ బటన్స్ ఇచ్చారండి. నెక్ అయితే కొంచెం ఫుల్ ఎక్కువగానే ఉంది, ఓపెన్ అనేది. వేసుకున్నప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. నెక్ వచ్చేసి వీ నెక్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి ఇదంతా కాటనే అండి, సమ్మర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది. మనకి ఇలా 2 లేయర్స్గా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. మళ్ళీ మనకి లోపల క్లాత్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. మనకి ప్యాకెట్ కూడా ఇచ్చారు, సైడ్కి వచ్చేసి ప్యాకెట్ కూడా ఇచ్చారండి. చూడండి, ప్యాకెట్ కూడా ఇచ్చారు. వన్ సైడే ఇచ్చారండి, టూ సైడ్స్ అయితే ఏమి ఇవ్వలేదు. ఆ టూ సైడ్స్ ఇచ్చారండి. ప్యాకెట్స్ అయితే ఇలా టూ సైడ్ ఇచ్చారు, ఈ పక్క ఇచ్చారు, ఈ పక్క ఇచ్చారు. చాలా చాలా బాగుంది. 400 చేంజ్ పడింది కాస్ట్ వచ్చేసి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మీకు తప్పకుండా కావాలనుకుంటే తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుందండి. వాటర్లో పడితే మనం అప్పుడప్పుడు లైట్గా గంజి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. లోపలైతే లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదండి. చూడండి, వీటికి లోపల లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదన్నమాట. మనకి ప్యాకెట్స్ వచ్చేసి ఈ పక్క ఇచ్చారు, ఈ పక్క ఇచ్చారు చూడండి. టూ సైడ్స్ ఇచ్చారు చూడండి. ఇది రెండు ప్యాకెట్స్ అండి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు సైడ్లు ఇచ్చారనమాట. వేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. ఇవి హ్యాండ్స్ వచ్చేసి మనకు 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కుట్టారు చూడండి. కింద కట్సే ఉన్నాయండి, కట్స్ కూడా ఇలా ఇచ్చారు చూడండి. లోపల వచ్చేసి ఇలా ఉంటుంది. కట్స్కి వచ్చేసి ఇలా మళ్ళీ ఇట్లా కట్స్ అయితే ఓపెన్ అయితే లేవు చూడండి. వీటికి కట్స్ అయితే లేవు. ముందర ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఓపెన్ ఉంటుంది. వేసుకున్నప్పుడు నీకు చూపిస్తాను. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. 10కి 10 డేస్ చేస్తాను అయితే. శారీ వచ్చేసి ఇది కూడా కాస్ట్ పడింది. నేను పెట్టింది సేమ్ అదే కలరే పెట్టానండి. ఇందాక డ్రెస్ టాప్ చూపించాను కదా, ఆ కలర్ లైన్స్ వచ్చేలాగా పెట్టాను. కానీ నాకు వచ్చేసి ఇక్కడ బ్లూ వచ్చిందండి, నావీ బ్లూ వచ్చిందనమాట డిజైన్ అంతా.
కింద డిజైన్ అయితే ఇదే పింక్ కలరే పెట్టాను చూడండి, ఇలా ఉంటుంది. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. కింద కూడా ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది చూడండి, పోచంపల్లి ఇక్కత్ ప్యాటర్న్ చాలా బాగుంది కదా శారీ. ఇక్కడ ఎలిఫెంట్ వచ్చి శారీ అంతా ఎలా ఉంది అంటే చూద్దాము. ఈ శారీస్ ఎక్కువ మంది కడుతున్నారండి, లెహంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ ఇలా పిల్లలకు బాగా కుట్టిస్తున్నారు. శారీ అంతా స్టార్టింగ్ నుంచి ఇలా ఉంటుంది చూడండి. నో ప్లెయిన్ పార్ట్ అండి, అసలు పైన కింద సేమ్ ఇలాగే వస్తుంది. కింద కూడా స్టార్టింగ్ నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది చూడండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇంకా లైన్స్ అంతా ఇలా క్రాస్ లైన్స్ వస్తాయండి. బ్లౌజ్ ఎలా వస్తుందో చూద్దాం. బ్లౌజ్ ఇదేనా శారీలోనే వచ్చింది, సపరేట్ వచ్చింది? సేమ్ శారీ కలరే వచ్చిందండి. స్టార్టింగ్లో చూపించాను కదా, అదే బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. సపరేట్ అయితే ఏం రాలేదు. కొంగు అంతా ఇలా ఉంటుంది చూడండి. కొంగు కూడా చాలా బాగుందండి చూడండి. డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. కింద వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఈ కలర్లో వచ్చింటే ఇంకా ఇంకా చాలా బాగుందండి. ఈ డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్లో వచ్చింటే ఇంకా బాగుండు. శారీ వచ్చేసి బ్లౌజ్ అయితే రాలేదండి. కింద అయితే పడిపోయింది అని చూస్తున్నాను, కానీ కింద అయితే ఏం పడిపోలేదండి. మళ్ళీ బ్లౌజ్ మిస్ అయిందా లేదనేది నాకు అంత క్లారిటీ లేదు. శారీ అయితే చాలా బాగుందండి చూడండి. ఇలా కట్టుకున్నప్పుడు మంచి లుక్ ఉంటుంది. ఇట్లా సింగిల్ పొర అయినా వేసుకోవచ్చు, డబల్ పొర అయినా వేసుకోవచ్చు, మనం ఎలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. శారీ అయితే ఫోల్డ్ అవుతుందండి చూడండి, ఎలా అయినా ఫోల్డ్ అవుతుంది. చాలా బాగుంది, డీసెంట్గా ఉంటుంది. కట్టుకుని కూడా మంచి లుక్ ఉంటుంది. మనం సమ్మర్లో ఎక్కడికైనా క్యారీ చేయడానికైనా చాలా బాగుంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. శారీ బ్యాక్ సైడ్ ఎలా ఉంది ఏంటంటే సేమ్ అదే చూడండి, అసలు ఏం డిఫరెంట్ అనేది ఏం తెలియదండి. ఇలా ఉంటుంది కింద కానీ పైన కానీ సేమ్ ఇదే. ఇదంతా కింద గోల్డ్ కలర్ జరీతో ఇచ్చారు చూడండి. డిజైన్ వచ్చేసి చాలా బాగుంది కదా శారీ అయితే చాలా బాగుంది. ఇవి చాలా రోజుల నుంచి 1 ఇయర్ నుంచి వస్తున్నాయి శారీస్. పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను, ఇన్ని రోజులు పెట్టానండి. మరి నా వీడియో నచ్చింది అని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను అండి. ఓకే మరి బాయ్.